సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.
ఏనా అంత ఆత్రంగా పిలిచి ఆటో ఎక్కొచ్చి డబ్బులు కానీ ఇలా నేనే ఇచ్చుకుంటే ఇరవై రూపాయలు.
నేను ఇస్తాను నీకు ఫోన్ పే చేస్తాను అని చెప్పినాను కదా
ఆడ చేసినావునా నేనే చేసుకున్నా ఇరవై రూపాయలు ఫోన్ ఇరవై రూపాయలు డబ్బులు ఇచ్చిన ఆడ చేసినావునా నేనే చేసుకున్నా ఇరవై రూపాయలు ఫోన్ ఇరవై రూపాయలు డబ్బులు ఇచ్చిన
ఆ.
ఆ టెన్షన్ నాకు ఉందిరే.
అవునా? ఏం చేస్తున్నా తమ్ముడు పని ఇప్పుడు?
ఏం లేదు నా ఇంట్లో వాళ్ళు దొప్పేసినారు ఊరికే ఖాళీగా ఉన్నా.
దగ్గర ఏమి?
ఏమన్నా ఏమన్నా పని ఉంటే చూడు
ఉంది ఒకసారి పని ఉంది చేస్తావా?
ఏం పని?
ఏమే ఇదంతా కొన్నాము నిన్న మొన్న మొన్న రెండు రెండు శుక్రవారాలు వెనకల కొన్నాం.
ఆ,
మొన్న రెండు రెండు శుక్రవారాలు వెనకల కొన్నాం.
ఆ.
ఆ.
అరే నిజం చెప్పురా నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొ-
భూమ్
ఇట్లా కొన్నావునా ఈ సెంటర్లో బాగానే కొన్నావే
బ్రహ్మాండంగా ఉన్నాను తమ్ముడు ఏం లేదు పూజ కూడా అయిపోయింది కదా రాళ్ళని నాటినాము నలభై ముప్పై యాభై అని నాటినాం కదా అవన్నీ మనవే నాటినది ఎట్లెట్లా మళ్ళా ఏం- బాగున్నాయా
ఆ. ఆ, బాగుందినా ఇప్పుడు ఏం కట్టాలన్నా నువ్వు ఇక్కడ ఏం చేయాలని ఇక్కడ
ఆ? ఏం లేదు ఇప్పుడు ఈ న- ముప్పై నె- ముప్పై తొమ్మిది నెంబర్ ఉందే ఆ ముప్పై తొమ్మిది కాడు నుంచి నలభై ఉందే నలభై కాడు నుంచి కంప చెట్టు ఉందే ఆ ముప్పై తొమ్మిది కాడు నుంచి నలభై ఉందే నలభై కాడు నుంచి కంప చెట్టు ఉందే
ఆ. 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 ఆ.
ఓ నీ అబ్బా ఆపరదే.
అట్లా రౌండ్ వేసుకొని వస్తుంది రూము అది చెప్పినాము వేరే ఊరోళ్ళు వస్తా అని చెప్పినారు కట్టేకి వాళ్ళు రాలే గాలికాలం అన్నా ఊరికి ఎట్లా పెడితే ఎగిరిపోతే మళ్ళీ పిల్లలు గిల్లలు ఎగిరిపోతాయని చెప్పేసి నేను కూడా నన్ను పిలిపిలే గాలికాలం అన్నా ఊరికి ఎట్లా పెడితే ఎగిరిపోతే మళ్ళీ పిల్లలు గిల్లలు ఎగిరిపోతాయని చెప్పేసి నేను కూడా నన్ను పిలిపిలే.
ఆ. ఆ. అదే
అమ్మమ్మమ్మ నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య దీంతో పంగా.
అమ్మాయి
అదే ఏం కట్టాలన్నా దీంట్లో
వీటి నుంచి ఆ తెల్లరాయి వరకు రవ్వుండు నీకు పని లేదంటున్నావు ఇప్పుడు ఇది చేస్తావా నువ్వు
ఆ. ఉమ్. చేస్తాలే నువ్వు ఏ చెప్పు నా ఏం కట్టాలని
ఆ?
అదే ఏం కట్టాలనుకుంటున్నావు?
ఈడ ముప్పై కాడ నుంచి మొత్తం రౌండ్ అప్ వేసుకుంటే గినా ఒక రూమ్ వస్తుంది ఒక రూమ్ వస్తుంది నాలుగు ఫ్యాన్లు వస్తాయి ఓ రూమ్ రూమ్ లో రెండు రెండు ఏసీలు ఉంటాయి తమ్ముడు.
వస్తున్నాను అబ్బాయి వస్తున్నాను
ఒక రూమ్ లో రెండు ఏసీలు ఉంటాయి ఒకటి తినేది ఒకటి పనుకునేది మళ్ళీ బెడ్రూమ్ ఏం సపరేట్ సపరేట్ ఏమి ఉండవు ఆడ దాంట్లో నీళ్ళు కూడా రావు చేత్తో దొబ్బుకోవాలి అంతే వచ్చినటువన్నీ ఆ, ఏమని అంటే గినా నువ్వు ఆ, కొంత కూర్చొని పోయినాక ఏమన్నా కొంచెం మన్నేస్తే సరిపోతుంది వాసన రాకోకుండా అయినా నువ్వు ఆ, కొంత కూర్చొని పోయినాక ఏమన్నా కొంచెం మన్నేస్తే సరిపోతుంది వాసన రాకోకుండా.
ఆ. ఆ.
అచ్చా that I think what what.
అట్లాంటివేనా ఈడ ఆడున్నాయని అట్లాంటివేని చెప్తాను
ఏం లేదు తమ్ముడు అది ఎంట్రింగ్ గేట్ పెడతాం ఎంట్రింగ్ గేట్ పెడతామా ఆడ నుంచి కస్టమర్ వస్తాడు నువ్వు ఆడుంటావు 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 ఆడ నుంచి వచ్చినాక కస్టమర్ ఏసీ కావాలంటే ఏసీకి ఒక రేట్ ఉంటుంది లేదు నాన్ ఏసీ కావాలంటే నాన్ ఏసీకి ఒక రేట్ ఉంటుంది నీకు యాది కావాలని చెప్తే గినా నువ్వు ఏం చెప్తావు?
ఆ. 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 ఆ.
ఏసీకి అయితే నలభై రూపాయలు తీసుకుంటాము మామూలు నా నాన్ ఏసీ అయితే పది పదిహేను రూపాయలు తీసుకుంటాం అని చెప్పాల వాడు ఏసీనే కోరుకుంటాడు. లోపలికి వచ్చినాక ఏం లేదు తమ్ముడు బాత్రూమ్లు కట్టిలని ఇదంతా బాత్రూంలో లెట్రిన్ బాత్రూమ్లు ఏరిగేటివి కట్టిలను ఉన్నావు లెట్రిన్ బాత్రూమ్లు ఏరిగేటివి కట్టిలను
ఆ. ఆ. ఆ.
ये मार मार उसका खोपड़ी तोड़ साले का मार।
ఈ ప్రతి ఒక్క బాత్రూంలో కూడా రెండు రెండు ఏసీలు ఉంటాయి.
అయ్యి ఎవరు చెప్పినారు భయ్యా ఏసీలు ఎవరైనా పెట్టిస్తారా అనంతపూర్లో?
మళ్ళీ
అంతా చూద్దాం రా, ఎవరు పెట్టినారు ఏసీలు? నువ్వే పెట్టిస్తున్నావు ఏసీలు ఎవరు వస్తారయ్యా ఏసీలు పెడితే?
మనం కొత్తగా చేద్దాం ఏమి? మనం కొత్తగా చేద్దాం
వాళ్ళకేం బాత్రూమ్లు ఉండవా?
ఉంటాయి, బాత్రూమ్లు ఉంటాయి. ఇట్లా ఓ రోడ్లో పోయే వాళ్ళు ఇప్పుడు మనకి దొడ్డికి అర్జెంట్ ఆయా ఏం చేస్తావు?
వాళ్ళు కానీ ఎట్లా సరే
వాడు దిగుతాడు, ఆడ బోర్డు కూడా అట్లే వేపిస్తా, పక్కన నీ ఫోటో పెట్టి దొడ్డికి అర్జెంట్ ఆయా ఏం చేస్తావు?
వాళ్ళు కానీ ఎట్లా సరే
వాడు దిగుతాడు, ఆడ బోర్డు కూడా అట్లే వేపిస్తా, పక్కన నీ ఫోటో పెట్టించి.
కచరా నా కొడక లోఫర్.
లెట్రిన్లు బాత్రూమ్లు విత్ ఏసీ రూమ్ అని పెట్టిస్తా.
నా ఎట్లా కనపడతానా ఆ ఫోటో పెట్టించే నీకు?
అట్లా కాదు, కనిపించి నువ్వు కనపడలే. నీ ఫోటో కావాలంటే బ్లర్ చేద్దాం కొంచెం. లెట్రిన్ బాత్రూమ్ ఎరిగిండేటివి ఇట్లా పిక్స్ పెట్టేసి ఫ్లెక్సీ చేపిద్దాం.
చూశాడుగా. ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
లెట్రిన్ బాత్రూమ్ ఎరిగిండేటివి ఇట్లా పిక్స్ పెట్టేసి ఫ్లెక్సీ చేపిద్దాం. చేపించి ఆడ ఎరిగిండేటివి దగ్గర.
ఏందయ్యా అవి చూసి కానీ రారు భయ్యా నీ బాత్రూమ్కి.
అట్లా కాదు, నీకు అర్థం కాలే. ఆడ ఫ్లెక్సీ పెడతాం, లోపలికి వస్తేనే నీళ్ళు కూడా ఉండవు మనకి. ఇక్కడ నీళ్ళు సరఫరా కూడా లేదు కదా, కొంచెం ఏం లేదు. వాళ్ళు కూర్చొని పోయింటారు. కూర్చొని పోతేనే కొంత మన్ను, ఓ ఇసుక మన్ను తెచ్చుకో, గంప గంప మంచి వచ్చినప్పుడు గంప గంప తెచ్చుకునేది. ఆ మంచి పోతేనే తీసుకొని లెట్రిన్లోకి వేసేది. ఇది ఆ మంచి పోతేనే తీసుకొని లెట్రిన్లోకి వేసేది.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
నా ఎట్లా కనపడతానా నీ కళ్ళకి నేను?
అట్లా కాదు తమ్ముడు, ఏరిగిపోతారా? నువ్వు కింద కూర్చో ఒకసారి, దొడ్డి కూర్చున్నట్టు కూర్చో, దొడ్డి కూర్చున్నట్టు కూర్చో. కూర్చున్నావా?
ఆ.
ఇట్లా కూర్చుంటావు కదా, ఇట్లా తిరిగి చెప్తా, ఇట్లా తిరిగి చెప్తా, అట్లా కూర్చుంటావు కదా, నీ కింద ఎరుగుతుంటావు, పైన చల్ల గాలి వస్తుంటుంది. నీ ఫీలింగ్ ఏమి?
చల్లగుంటుంది భయ్యా.
చల్లగా ఉంటుంది అది ఇది బాత వాస వాసన గీసన ఏం రాదా?
భయ్యా.
చల్లగా ఉంటుంది అది ఇది బాత వాస వాసన గీసన ఏం రాదా?
వస్తుంది.
మళ్ళీ ఎట్లా కూర్చుంటాడు? నువ్వు ఎట్లా అడిగినావు ఇప్పుడు?
నా ఏంది నా నువ్వు ఏసీలు ఎవరు పెట్టేశారు?
మళ్ళీ లేకపోతే మళ్ళీ బాత్రూంలో కట్టిస్తానా అని చెప్తానా? ఇంట్లో పని చేసే ఉద్దేశం ఉందా లేదా నీకు?
లేదన్నా, నేను చేయలేను.
మళ్ళీ యాడ్ చేస్తావు?
వేరే పని ఉంటే చెప్పు, చేస్తాను.
సరేలే, ఇంకోటి మాది ఫామ్ ఉంది, ఫామ్ చేస్తావు పని
ఆ. అదే ఏం ఫామ్నా
దగ్గర వేరే ఫా వేరే ఫామ్ ఉంది దాంట్లో ఏమైనా పని చేస్తావా ఆ?
ఉమ్. చేశాను చేశాను.
చేస్తావా? అబ్బా ఏం పా ఫామ్ అంటే నీ చేతులు పెట్టుకుంటున్నావు?
నా ఏం లేదు జాబ్ లేదు
చేస్తావా అబ్బా ఏం పా ఫామ్ అంటే నీ చేతులు పెట్టుకుంటున్నావు
నా ఏం లేదు జాబ్ లేదు.
అబ్బో కమలాసన్.
అవునా? ఏం లేదు, ఒకటి ఫామ్ కట్టించిన రాత్రి పూట్ల ఆడ మంచం వేసుకో, నీకు ఒక రూమ్ కట్టిస్తా, ఏసీ రూమే పెట్టిస్తా. లోపల ఫ్యాన్లు గిన్లు అన్నీ ఉంటాయి లోపల.
ఫ్యాన్లు గీన్లు అన్నీ ఉంటాయి. ఏం లేదు, అర్ధరాత్రి ఒక ఒక వీలు ఇస్తాం నీకు, విజిల్ ఇస్తాం. ఏమన్నా అరిసినాయనుకో, బ్యార్ బ్యార్ అని అరిసినాయనుకో, బయటకు వచ్చేది హై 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 అనాల. ఎట్లా?
హోయ్ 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 అనాల.
బ్యార్ బ్యార్ అని అరిసినాయనుకో, బయటకు వచ్చేది హై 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 అనాల. ఎట్లా?
హోయ్ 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 అనాల.
ఆ,
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు చైల్డ్ ఆర్టిస్టా?
అట్లా అనల్లా. అంటే గిన అవి ఏం చేస్తాయంటే విజిల్ కొట్టి అనాల, హై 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 ఏ చింటూ పండుకో, రాజు పండుకో, శివ పండుకో, అది పండుకో అంటే వాళ్ళు సైలెంట్ ఉంటారు. వాళ్ళ పేర్లు కూడా పెట్టినాం, వాళ్ళ పేర్లు కూడా నీకు పరిచయం చేస్తా.
ఆ,
దగ్గరికి వస్తే నీకు ముద్దు పెడతాయి అవి ఫస్ట్ కరుచుకుంటా ఇట్లా.
ఆ, ఆ,
వస్తా. దగ్గరికి వస్తే నీకు ముద్దు పెడతాయి అవి ఫస్ట్ కరుచుకుంటా ఇట్లా.
ఆ,
ఓకేనా లోపలికి వచ్చినప్పుడు ఆ, చేస్తావు దాంట్లో అర్ధరాత్రి పన్నెండు గంటలకు అవి అరుస్తాయా
ఆ. చేస్తాలే నా క్లారిటీ చెప్పు నా ఏంటి అని
జీవాలు
అదేనా ఏం జీవాలు
గొర్రెలు కాదు మళ్ళా కోళ్ళు కాదు
ఆ, ఆ.
ఇవి పందుల ఫామ్ పెట్టినాం దాంట్లో పని చేసేకి మంచి కావాల ఆడగాల ఈడగాల రెండు చేసుకుంటా అంటే నీకు డబల్ డ్యూటీ డబల్ బత్తా ఇప్పిస్తాను డబల్ జీతాలు ఇప్పిస్తాను అట్లా
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
చేస్తావా?
ఎట్లా కనపడుతున్నావా నీకు పందుల పాములో పనిచేసే ఇంట్లో వాళ్ళు చెప్పుతో కొడతారు అట్లా కానీ పోతే.
అట్లని కాదు, ఓ అది చేసుకో. ఏమి నీకేమన్నా నీకు రోజుకు ఒక నాలుగు నాలుగు మాస్కులు మార్పి మార్చుకుంటా ఉండాలి, గంటకు ఒక మాస్క్ వేసుకుంటా ఉండాలి. ఎందుకంటే అవి ఎరుగుతుంటాయి, తీసుకొని ఎత్తేయాలా, తీసుకొని ఎత్తేసేది, ఆడేమన్నా దాన్ని పిలుచుకొని పోయేది, అట్లా అట్లా బయటికి పిలుచుకొని పోయేది, పాస్ పంపించేసి వచ్చేది, అన్నీ ప్రతి ఒక్కటి చేసుకుంటా అంటే నువ్వు అంత బాగుంటుంది
నా నీకు రాళ్లతో దెంగితే కండ్లు అదురుతాయి నా నీకు, ఎట్లా కనపడతానా నా నీకు? నా నీకు రాళ్లతో దెంగితే కండ్లు అదురుతాయి నా నీకు, ఎట్లా కనపడతానా నా నీకు?
ఆ కుర్చీని మడతబెట్టి దెంగుతే మెడలు ఇరిగిపోయినాయి.
మళ్ళీ ఇదన్నా చేస్తావా ఇది ఏం ఎగురుతున్నావా ఆ?
యాది ఆ, చేయను నేను ఓ, ఏమన్నా లేనా వద్దు నాన్న వద్దు ఆ, వద్దు ఆ, తిరుగుతా.
పని వద్దా పని వద్దా పనే వద్దు ఇట్లే బేవార్స్గా తిరుగుతావా ఇంక ఇదేనా
ఎవరు చేస్తారు భయ్యా నువ్వు చెప్పే పనులన్నీ పందులు చాలా బాత్రూమ్ కాడ ఉండాలంటే ఎవరు ఉంటారు భయ్యా
మళ్ళీ ఏం చేస్తావు చెప్పు నువ్వు నువ్వు ఏం చేయగలవు
చేస్తా ఏందో ఒకటి జాబ్ చేస్తా మంచిది జాబ్ చేస్తా ఏందో ఆ,
ఆ? సర్లే జాబే చేస్తావా ఆర్టీసీ బస్ స్టాండ్ ఉందా ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర లోపలికి వస్తే గిన టిఫిన్ సెంటర్ ఉందా దాంట్లో ప్లేట్లు ఎత్తాలి ఎత్తుతావా?
ఆ, ఆ, ఆ.
అవైతే ఎత్తుతావు.
ఎట్లా కనబడతానా నీకు? మా ఇంట్లో వాళ్ళు ఎగరేస్తాను నన్ను అట్లా కానీ చూసి అట్లా కానా, మంచి ఏమైనా ఉంటే చెప్పునా మంచి ఏమైనా పని చేసి కూర్చొని జాబ్ చేయలే నేను.
ఎగరేసారా? కూర్చొని జాబ్ చేసేదంటే నువ్వు ఊరికి కూర్చుని సాటే కూర్చోవచ్చు. నువ్వు కూర్చుంటే వచ్చే వాళ్ళు పోయే వాళ్ళ దగ్గర ఏసీ కావాలా నాన్ ఏసీ కావాలంటే బీగాలు ఇలా వాళ్ళకి. వాళ్ళు ఏరుకు వచ్చినాక పోయి మళ్ళీ దాని మీద మట్టే వెళ్ళా.
అదే భయ్యా దాన్ని నేను చేయను ఊరికే.
వాళ్ళు ఏరుకు వచ్చినాక పోయి మళ్ళీ దాని మీద మట్టే వెళ్ళా.
అదే భయ్యా దాన్ని నేను చేయను ఊరికే కూర్చుంటా అని చెప్పినా నేను అంతే.
కూర్చుంటే లెక్క రాదు, ఏం కష్టం చేస్తేనే వస్తుంది కొంత. ఆ గాలి ఈ గాలి పీలుస్తుంటే వస్తాంటాయి.
అట్లా అట్లాంటిది చేసి ఎవరు ఇచ్చారావా ఎవరైనా రోడ్లో వాళ్ళు నన్ను చూసి చూ అంటారు.
ఆ? పెళ్ళయిందా నీకు?
కాలే.
మళ్ళా నా మాట నిన్ను చేసుకో, పెద్ద సాఫ్ట్వేర్ పెద్ద కంపెనీ కడతాను, పెద్ద కంపెనీ పెడతాను.
వద్దులే ఆ, సర్లే నా వస్తాలే కంపెనీ అయితే
ఆ? కంపెనీ వస్తావా ఇది ఇదే వై- ఇదే తమ్ముడు కంపెనీ లెట్రిన్లు బాత్రూమ్ ఉండేటివి అన్నీ
రానులే ఇది రాను నేను అది రాను మంచిది సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టి దాంట్లోకి వస్తా నేనా పదో క్లాస్ పాస్ అయినా ఆ.
మళ్ళీ యాదొస్తావు ఆ? ఏం చదువుకున్నావు నువ్వు? ఆ? పదో క్లాస్ పాస్ అయినావా డిగ్రీలు ఎంబీఏలు చదివిన వాళ్ళు అడగతున్నాడు బెంగళూరులో నీకు పదో క్లాస్ అయితేనే నీకు సాఫ్ట్వేర్లు హార్డ్వేర్లు ఇవన్నీ వస్తాయా
ఆ. అదే భయ్యా నువ్వు చెప్పే జాబ్లు ఎవరు చేస్తాడు అవన్నీ చేస్తే మంచిగా ఉంటారు.
సైకిల్ షాప్లో పని చేయి ఊరికే నా- వేరే ఆప్షన్ లేదు పా, పదమ్మా ఊరికే ఆడ ఈడ వద్దు.